2018
ఏది సార్?
చీలా సౌ.
2018 sir.
18.
2018.
18, 19 Manmadhudu.
అవును అవును.
మన్మధుడు.
అవును.
18, 19 నుంచి 6 ఏళ్ళు పట్టిందా మళ్ళీ నువ్వు డైరెక్టోరియల్ వెంచర్లోకి రావడానికి?
అది సార్, అది అల్లు అర్జున్ గారు అలవైకుంఠపురంలో చెప్పినట్టు గ్యాప్ ఇవ్వాల వచ్చింది. <laughs> సో నేను actually Manmadhudu 2, Chi La Sow back to back చేసా సార్.
అవును.
నేను మన్మధుడు 2 సైన్ చేసింది చీలాసౌ రిలీజ్ అయ్యే ఒక వన్ వీక్ ముందే, రిలీజ్ అయ్యే ముందే సైన్ చేసేసా ఆ సినిమా. సో అవును.
మన్మధుడు 2.
సో అప్పుడు లిటరలీ గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ చేసా. సో ఎక్కడో చిన్న, అండ్ ఆ సినిమా ఫస్ట్ సినిమాకి మంచి అప్రిసియేషన్ వచ్చింది, సెకండ్ సినిమాకి అవును సార్, సెకండ్ సినిమాకి తిట్లు పడ్డాయి.
నేషనల్ అవార్డు వచ్చింది.
సో చిన్న ఇదంతా, అరే గ్యాప్ లేకుండా రెండు సినిమాలు చేసేసా, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. ఏం చేసినా ఇప్పుడు 2019 ఆగస్ట్లో మన్మధుడు 2 రిలీజ్ అయింది sir.
అవును.
So I told myself, first అయితే ఒక ట్రిప్లోకి వెళ్ళిపోతా, ఎక్కడో చిన్న ఒక one month I want spend time with myself, learn from both films, ఏది కరెక్ట్గా చేశాను, ఎక్కడ తప్పు చేశాను, ఇదంతా నేర్చుకుందాం, ఒక ట్రిప్లో ఒంటరిగా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వచ్చి my idea was that మెల్లగా ఒక నవంబర్ డిసెంబర్ కల్లా ఏదైనా కథ డెవలప్ చేయడం స్టార్ట్ చేద్దాం, లేదా ఉన్న కథలోనే ఏమైనా తీయాలని ఆలోచించుకుందాం, నెక్స్ట్ ఇయర్ ఎర్లీ కల్లా నెక్స్ట్ సినిమా చేద్దాం అని అనుకున్నా సార్. కొన్ని అడ్వాన్సెస్ ఉండినాయి అప్పుడే. There were some producers were showing interest. నేనైతే ఒకటే తీసుకున్నా, మరి ఎక్కువ అడ్వాన్స్ తీసుకోవడం నాకు కొంచెం భయం, ఆ టైం బాంబ్ లాగా మళ్ళీ టైమర్ స్టార్ట్ అయిపోద్ది. సో ఒక అడ్వాన్స్ తీసుకున్నా. ఫైనలీ ఎండ్ కల్లా ఒక స్టోరీ మీద పనిచేయడం స్టార్ట్ చేసేసారు. 2020 జనవరిలో కూర్చొని ఇప్పుడు తీసిన సినిమా గర్ల్ ఫ్రెండ్ స్క్రిప్ట్ రాసుకున్నా. ఫస్ట్ అది రాసుకున్నా. కట్ చేస్తే ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు, కోవిడ్ వచ్చింది.
అవును.
కోవిడ్ వచ్చింది, అన్ని క్యాల్కులేషన్స్ మారిపోయినాయి. విత్ ఇన్ 2 మంత్స్ అన్ని క్యాల్కులేషన్స్ మారిపోయినాయి, ఏం అర్థం కాల. లాక్డౌన్ అన్నారు, వన్ మంత్ అయింది, 2 మంత్స్ అయింది, ఏంటి ఇంకా ఇలాగే బతకాలా ఏంటి, ఏం అర్థం కాల అప్పుడు. కానీ ఆ టైంలోనే కొన్ని కొన్ని స్టార్ట్ అయినాయి సార్. ఓకే, ఈ సినిమా చేద్దాం, ఆ సినిమా చేద్దాం అన్నప్పుడు కొన్ని కాంబినేషన్స్ మీద ఇలా ఈ కథ ఈ కాంబినేషన్లో బాగుంటుందని అనుకుని ఇంకో కథ వర్క్ చేయడం స్టార్ట్ చేసా. లాక్డౌన్ ఎలాగో లాక్డౌన్ కదా అని చెప్పి ఇంకో స్క్రిప్ట్ రాసుకున్నా, ఇంకో స్క్రిప్ట్ కూడా రాసుకున్నా, ఒక మూడు స్క్రిప్ట్లు రెడీ చేసుకున్నా ఆ ఫస్ట్ లాక్డౌన్ టైంలో. మెల్లగా అన్లాక్ టైంకి కొన్ని డిస్కషన్స్ అవన్నీ జరుగుతున్నాయి. 2021 ఫెబ్లోనే గీతా ఆర్ట్స్లో సైన్ చేసా సార్. ఫిబ్రవరి 2021 నేను గీతా ఆర్ట్స్లో సైన్ చేసా, ఒక సినిమా చేస్తున్నామని. కథ ఓకే అయింది. 2000 ఎవరితో ఏంటి అన్నప్పుడు ఆ కథ ఇంకొంచెం ఇంకొక డ్రాఫ్ట్ రాసుకుంటా. అప్పుడు కొన్ని ఇన్పుట్స్ ఉండినాయి, సో ఇంకో డ్రాఫ్ట్ రాసుకున్నా. జూన్ కల్లా నా సెకండ్ డ్రాఫ్ట్ రెడీ అయింది. అప్పుడు రష్మికకి వెళ్ళి చెప్పాం, రష్మిక వెంటనే ఓకే చెప్పింది. సో 2021 జూన్ కల్లా గీతా ఆర్ట్స్, రష్మిక, నేను సెట్ అయిపోయింది.
కట్ చేస్తే అప్పుడే రష్మిక ఏం చెప్పిందంటే, అప్పుడు తను పుష్ప చేస్తుంది, ఇంకో రెండు సినిమాలు ఏదో చేస్తుంది. సో నాకు ఒక 7-8 మంత్స్ పడుతుంది నేను మీకు డేట్స్ ఇవ్వడానికి అంటే, నో ప్రాబ్లం అనుకున్నాం. ఆ 7-8 మంత్స్లో ఆ సెకండ్ వేవ్ పోతున్నట్టు పోయి మళ్ళీ ఒకసారి వచ్చింది, మీకు గుర్తుంటే. అప్పుడు తన డేట్స్ మళ్ళీ గందరగోళం అయినాయి. సరే, ఇప్పుడు మనం 2022 ఫస్ట్ హాఫ్లో స్టార్ట్ చేద్దాం అదేదైనా అనుకుంటున్న టైంకి థర్డ్ వేవ్ వచ్చింది. మళ్ళీ తను పెద్ద పెద్ద సినిమాలు ఇచ్చిన డేట్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. సో అప్పుడు దానివల్ల కొన్ని రీజన్స్ వల్ల ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ మేము సెట్కి వెళ్ళడానికే పట్టింది. స్టార్ట్ కూడా కాలేదు సినిమా. ఏవేవో రీజన్స్, ఎవరి తప్పు కాదు, ఏం చేయాలో అర్థం కాదు అదే. సో అప్పుడు ఆ టైం ఆ 2.5 ఇయర్స్ నాకు మెల్లగా ఈ స్క్రిప్ట్ ఇప్పుడు తీయడం కరెక్ట్ కాదు, ఎక్కడో జనాల మైండ్ సెట్ మారుతుంది, ఒక సైకిల్ మారింది, ఇప్పుడు మనం అందరూ ఓకే చెప్పిన స్క్రిప్ట్ ఇది కరెక్ట్ కాదని అనిపించింది. సో అప్పుడు నేను ప్రొడ్యూసర్స్ చెప్పడం జరిగింది. అప్పుడు మా విద్యా కోపినేడి, ధీరజ్ మోగిలినేని వాళ్ళిద్దరే మా ప్రొడ్యూసర్స్ అనమాట. సో అప్పుడు ధీరజ్ గారు ఆ టైంలో రష్మిక దగ్గరికి వెళ్ళి, డైరెక్టర్ ఇప్పుడు ఆ స్క్రిప్ట్ వద్దుంటున్నా అంటే, అదేంటి మంచి స్క్రిప్ట్ కదా అంటే, కానీ ఆయన దానికన్నా ముందు రాసిన స్క్రిప్ట్ ఒకటి ఉంది, ఆయనకు ఆ స్క్రిప్ట్ గురించి తెలుసు, అరవింద్ గారు కూడా తెలుసు, దానికన్నా ముందు రాసిన స్క్రిప్ట్ ఒకటి ఉంది, అది చేస్తారా అని అడగని, సరే పంపించమనండి అంటే అది పంపించాను.
అవునంట కదా.
అది నేను పంపించి 2.5 మంత్స్లో సెట్కి వెళ్ళిపోయాం. సో ఇది ఇప్పుడు నేను ఎందుకు బ్రేక్ అంటే నేను ఏం చెప్తా సార్?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.